హాయ్ అండి, welcome back to Mee Durga channel. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఒక కొత్త రెసిపీ మీ అందరికైతే షేర్ చేస్తున్నాను.
ఆను
ఆల్రెడీ అందరికీ తెలిసిన రెసిపీనే, గుమ్మడికాయతో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి.
అయితే
ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ ఎక్కినాక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అవ్వగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఇంకా 2 గ్రీన్ చిల్లీస్ అండి, ఇవి కూడా అందులో వేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేసుకోండి. అయితే ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వకుండా కొంచెం నార్మల్గా ఫ్రై అయినాక ఒక టమాటోని వేసుకోండి. టమాటో ఆనియన్ బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, ఇంకా గరం మసాలా, ధనియాల పొడి వేసుకోండి. అంటే స్పైసెస్ అనేది మన ఇష్టం అండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ అల్లం వెల్లుల్లి వేసుకుంటే కనుక వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవద్దండి. సో అయితే నేనైతే వేయలేదు, ఇంకా లేదని నేను వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇక మనం వేసుకున్నవన్నీ కూడా కొంచెం ఫ్రై అయినాక కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకోండి. అవి కొంచెం అందులో మగ్గినాక కారం వేసుకొని ఒక 5 మినిట్స్ కలుపుకొని గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. గుమ్మడికాయ ముక్కలు అనేవి బాగా మెత్తగా అయిపోవాలండి. సరిపడినంత చింతపండు పులుపు వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత టేస్ట్ చూసుకోవాలి, అన్నీ సరిపోయినాయా లేదా అని చూసుకొని ఏవైనా సరిపోకపోతే యాడ్ చేసుకొని ఇక కర్రీ మొత్తం బాగా థిక్గా అయిపోవాలండి. అంటే నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, అట్లా వాటర్లా కాకుండా ఇలా గుమ్మడికాయ ముక్కలకి మొత్తం గ్రేవీ పట్టాలన్నమాట. సో ఇలా అయితేనే బాగుంటుంది. నేనైతే అస్సలు అనుకోలేదండి గుమ్మడికాయ కూర ఇంత బాగుంటుందా అని, అంత టేస్ట్గా ఉంది. ఒకసారి మీరు ఎవరైనా సరే ట్రై చేయకపోతే ట్రై చేయండి. నా రెసిపీ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.
టేస్ట్ చేసేద్దామా? చాలా వేడిగా ఉంది. మరి టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్పాలి కదా రెసిపీ. ఒక నిమిషం, చాలా వేడిగా ఉంది. ముక్కలు అయితే చాలా మెత్తగా కుక్ అయిపోయింది.
వావ్, చాలా బాగుందండి. ఇప్పుడు మనం అరటికాయ పులుసు ఇంకా కంద పులుసు ఇలాగా చేస్తాం కదా, సేమ్ అలాగే చేయడం, కాకపోతే టేస్ట్ కూడా సేమ్ అండి. ఏమి అసలు ఎలా ఉంటుందో అనుకున్నాను, చాలా బాగుందండి. ఇంకెవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఎప్పటి నుంచో వండాలి అనుకున్నాను, ఇప్పుడు కుదిరింది. ఎలా చేస్తాను అనుకున్నాను, చాలా బాగా కుదిరింది. చాలా టేస్ట్గా కూడా ఉంది. ఇది హెల్త్కి కూడా మంచిదంట అంటూ ఉంటారు. చూడండి, ట్రై చేయండి, బాగుంది, చాలా బాగుంది. Okay, good. కానీ బయట క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. ఇలా వేడి వేడి అన్నంలో ఇలాంటి పులుసులు వేసుకొని టేస్టీగా ఉండేవి తింటా ఉంటే వేడి వేడిగా అలా వెళ్ళిపోద్దండి. సో ఈరోజు లంచ్లోకి గుమ్మడికాయ కర్రీ రెడీ అయిపోయింది. నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా తినేస్తున్నాను. ఓకేనండి, ఓకేనండి, బాయ్.